ఈరోజు అంత చుట్టాలు ఉన్నారు కదా, ఏమంటారు కానీ భూమా శంకర్ పుట్టిన పెంచిన బిడ్డను నేను, మీ అందరికీ తెలుసు. ఈ ఊరు, ఇది నా ఊరు, మీ బిడ్డని. ఒక అనాథగా ఊర్లో తిరిగితే పాలిచ్చి పెంచిన తల్లులు, అన్నం ఇచ్చిన పెంచిన తల్లులు మొన్న జరిగే ఎన్నికలలో 87 ఊర్లు అంకాపూర్ వైపు చూసినాయి. ఎవడో ఈ అనాథనట, ఊర్లో లేనోడట, దుబాయ్లో కూలి పని చేసినోడట, వీడు జీవన్ రెడ్డి గారు ముంగట గెలుస్తాడా? నా ధైర్యం ఈ అంకాపూర్, నా ధైర్యం మీరు. జంగం ఈరయ్య బాపు కాడికి పడితే శాలేరియా బాపు దాకా పెంచిన బిడ్డను నేను. ప్రతి ఇంట్లో ప్రతి మనిషితో చుట్టరికం ఉన్నది. అందరికీ లేకపోవచ్చు కాపోళ్ళకు. అయినా ఈరోజు కూడా కొంతమంది కాపోళ్ళు పగబట్టిండ్రు. మీ బిడ్డ, మీ ముంగట ఏడ్చుకుంటూ తిరిగిన బిడ్డ, పాలు లేకుండా తిరిగిన బిడ్డ ఈరోజు ఒక రాష్ట్రంలో పేదోళ్ళందరికీ అండయిండు, లేనోడికి అంత అండయిండు, కండలేనోడికి గుండె అయిండు, ప్రతి ఒక్కరికి ధైర్యం అయిండు. కాబట్టి ఈరోజు మీద పెద్ద బాధ్యత ఉంది. ఇదేదో స్కీమ్ అనేది ఇది ఎందుకు పెట్టిండ్రంటే శాతగానోళ్ళకు, ఇట్లాంటి వాళ్ళకు ఏదో 100నో 200 వస్తే ఇంత ఎల్లిగడ్డనో ఉల్లిగడ్డనో తింటారు, బతారని తప్ప ఇదేదో గంట సేపు పని చేస్తే పని గురించి కాదు ఇది పెట్టింది. ఊర్లో లేని వాళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు, శాతగానోళ్ళు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు, ముక్కోళ్ళు ఉంటారు, ఇంటి మీద ఒంటరి ఆడవాళ్ళు ఉంటారు. అందరిలాగా కాపోళ్ళలాగా 10 ఎకరాలు ఉండే రెడ్డిలాగా ఉన్నోళ్ళు ఉంటే కొందరు లేని వాళ్ళ గురించి ఆలోచించి పెట్టిన స్కీమ్ పక్కన పెట్టండి. ఉన్నోళ్ళు కూడా చేసుకోవచ్చు, అది వేరే విషయం. కానీ ఒక్కటి ఇవన్నిటికన్నా ముఖ్యం ఇల్లు కూడా కావాలి పేదోళ్ళకు. 1987 వరకు మా మేనమామ మాజీ సర్పంచ్ కట్టిన ఇల్లు తప్ప ఇంతవరకు ఒక్కడు ఇల్లు కట్టలేడా? కట్టిందా? కట్టిండ్రా? కట్టిండ్రా? ఇప్పుడు మామిచ్చినాయి కదా, రోడ్డు మీద వాళ్ళు కట్టిండ్రు, అవును కదా, ఊర్లో వాళ్ళు కట్టిండ్రు, అటు మనము ఆర్మీ వాళ్ళు కట్టిండ్రు. మరి ఒక్కరొక్కరు కట్టకపోయేందుకు మరి ఇట్లా ఏ ముఖం పెట్టుకొని వచ్చిండ్రు వాళ్ళు? ఒక నిమిషం, అట్లా ఒక్కడు రూపాయి ఖర్చు లేకుండా సర్పంచ్లు అయ్యారు. చుట్టాలు ఉన్నారు, బంధువులు ఉన్నారు అనుకుంటా. ఇక లాస్ట్కు ఒకడు ప్రదీప్ గారు కూడా పాపం చల్ల ప్రదీప్ గారు 10 రూపాయలు ఖర్చు పెట్టి సర్పంచ్ అయ్యిండు పాపం. పైసలుండే, బంగ్లాలుండే, భూములుండే, రూపాయి ఖర్చు పెట్టకపోతిరి, సర్పంచ్ అయితిరి, 5 ఏళ్ళు ఉంటిరి, ఓరికి ఇల్లు కట్టకపోతిరి, మళ్ళీ దిగిపోతిరి, మళ్ళీ పెద్ద లీడర్లు అనుకుంటారు.
ఏ రోజు నేను రాగానే ఫస్ట్ 100 మంది పేర్లు రాసి కలెక్టర్ దగ్గరికి పంపారు. నాకు తెలుసు అంకాపూర్లో ఎవరికి ఇల్లు లేవు, ఎవరికి ఇల్లు ఇవ్వాలా. ప్రతి ఒక్కళ్ళ ఉస్మాన్ గారి బిడ్డ కాడికి వెళ్ళబడితే, ఫర్జానా కాడికి వెళ్ళబడితే ఎవరెవరికైతే ఇల్లు నాకు వెళ్ళదా, గంగక్కకి లేదా, మా వదినకి లేదా, సుంకర్పూర్ అక్కకి లేదా, నాకు తెలుసు. ఫస్ట్ 100 ఇల్లు 100% ఈ వర్షాకాలం కాగానే వాళ్ళు పని, ఇంకా వాటర్ ట్యాంక్ నడుస్తున్నది, ఇల్లు కావాలా, ఆడిచ్చే 500 ఇళ్ళు ఉంటే రేపోతాయి. రెండోది, మామ కట్టించిన తర్వాత మళ్ళీ నేనే మళ్ళీ మీకు ఇళ్ళ పట్టాలు ఇచ్చేది, మళ్ళీ నేనే కొబ్బరికాయ కొట్టేది, నేనే సంతకం పెట్టేది. ఈరోజు మీకు పెన్షన్లు రావాలన్నా నేనే సంతకం పెట్టాలా, మీకు రేషన్ కార్డు కావాలన్నా నేనే సంతకం పెట్టాలా, మీ పిల్లలకు ఉద్యోగాలు రావాలా, పోస్టింగ్లు ఎక్కడ ఇవ్వాలన్నా నా సంతకమే కావాలి. అది మీ బిడ్డ సంతకం, మీరు ఊపిరి పోసిన బిడ్డ, మీరు ఆయుష్ పోసిన బిడ్డ, మీరు ఓట్లేస్తే ఈరోజు ఎమ్మెల్యే అయిన బిడ్డ. కాబట్టి చిన్న చిన్నట్టుగా ఆలోచించకుండా ఆడత్తాడు ఈడు పోతాడు. ఒక నిమిషం ఆగమ్మా, ఒక నిమిషం ఆగు. తర్వాత మాట్లాడదు నేను. లేని వాళ్ళు ఉన్నారు, ఉన్నోళ్ళు నాకు తెలియదు ఊర్లోకి ఏమున్నదని. నల్లబాయి కాడికి వెళ్ళి పడితే గడిల దాకా, గడిలోకి వెళ్ళి పడితే లక్ష్మీపురం రోడ్ దాకా, లక్ష్మీపురం అయితే రోడ్ దాకా. నాకు తెలియని ఊళ్ళో ఇల్లు ఏమున్నా చెప్పండి, నాకు తెలియని బాధ ఏమున్నది ఈడ. కాబట్టి చెప్తున్నా, ఆడత్తలు ఈడత్తలు పంజనత్తలు అది చెప్తాడు చెప్తాడు. ఈ రోజు మీ బిడ్డ రోజు 5 ఏళ్ల దాకా ఎమ్మెల్యే, కలెక్టర్ వచ్చిన ఈడికి వస్తాడు, కానిస్టేబుల్ వచ్చిన ఈడికి వస్తాడు, ఆఫీసర్ వచ్చిన ఈడికి వస్తాడు, నా సంతకం తీసుకుని పోతాడు. నా సంతకం పడ్డదాకా మీకు ఏది రాదు. అంటే మీ బిడ్డ అంటున్నా, మీ కొడుకు చెప్తున్నా, మీ అన్నదమ్ముడు చెప్తున్నా, ఊళ్ళ మాటలు నమ్మకుండా ఆడత్తాడు ఈడస్తాడు. కాకపోతే మీరు చదువుకున్న పిల్లలుంటే మీ ఇళ్ళల్లో అడగండి, ఎమ్మెల్యే ఈయన ఓడిపోయినాడు అని. ఇప్పుడు జనమతి ఆడుకోతారు, అవును మంత్రగాడి దగ్గర పోతారు, పర్ల పోతావా మంత్రగాడి దగ్గరికి? ఆడు ఓడిపోయినాడు మంత్రగాడి కింద లెక్క, గెలిచినోడు డాక్టర్ కింద లెక్క. నా చిట్టి మందు నడుస్తుంది, రోగం తక్కువ అవుతుంది. కాబట్టి ఎందుకంటే మీరు అందరు నా ఇంటి వాళ్ళు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడు, ప్రతి ఊర్లో అంటే రోజు మాట్లాడి మాట్లాడి బొంగురు పోతున్నది. 100 ఊర్లలో మీ ఊర్లో కావాల్సిన వాళ్ళందరికీ ఇల్లు ఇప్పించే బాధ్యత నాది, ఇల్లు కట్టిపించే బాధ్యత నాది, పెన్షన్ ఇప్పిస్తే ఇప్పుడు 150 కోట్లు శాంక్షన్ అవుతున్నాయి. 3000 మంది ఆడపిల్లలకు హాస్టల్ కట్టిస్తున్నాం. 3000 మంది. 100 ఇళ్ళేమో ముందు లేని వాళ్ళకి ఇస్తున్నాము, తర్వాత 65 ఇళ్ళు ఇంకా నడుస్తున్నాయి. 65 మళ్ళీ ఒక 200 ఇల్లు కట్టిస్తున్నా. పాత కూలిపోయిన దశలో కానీ, పాత పాత అటు గొల్లలు అరకట్టు కానీ అక్కడ కానీ కింద అరకట్టు కానీ కూలిపోయే దశలు ఉన్న వాళ్ళకు కూడా, పాత ఇల్లు ఉన్న వాళ్ళకు కూడా ఇల్లు ఇప్పిస్తాం. 200 ఇల్లు. కానీ మాత్రం ఒక్కటి ఏంటంటే అంకాపూర్లో ఇక ఇల్లు లేని వాళ్ళు అందరికి రేషన్ కార్డులు వస్తాయి. రెండోది ఊళ్ళో రోడ్లు ఉంటే అవసరాలు కానీ అందరి ఇంట్లో సత్తున్నది. పోతారా జగిత్యాలకు పోతారా జీవన్ రెడ్డి గారి దగ్గరికి? అవును, ఎవరు?
లేడు ఆడోడు, ఓడికి చుట్టము, ఓడికి బంధువు, వాడు ఎక్కడోడు. ఇక్కడ మీ గంగారెడ్డి, మీరు చిన్నప్పటి నుంచి పెంచిన చిన్న గంగారెడ్డి ఇక్కడ ఉండగా గాడోడు జీవన్ రెడ్డి గాడు. అట్లా కాదు, నేను చెప్పి జాగ్రత్త పొద్దులేసారు అంటే మీరు. అరే, జర ఆగురా. అరే బామ్మర్ది, దానికి చెప్పురా కొద్దిగా. ఇద్దరు తాగనీయకుండ్రే కొద్దిగా, 90 ML తాగనీయకుండ్రే నల్లా. కాబట్టి దయచేసి ఒక్కసారి ఎవ్వరు ఏం చెప్పినా నా తల దించకుండా, ఆ రోజు చెప్పిందే ఈ రోజు చెప్తున్నా. నా తల దించితే మీ తల దిగుతుంది. మీకేదైనా పొద్దుగాల పిలిస్తే ఇంటికాడ ఎమ్మెల్యే ఎప్పుడైనా చూసారా? నేను ఎమ్మెల్యే అంకాపూర్లో ఉండగా ఇప్పుడు నచ్చిందా, గెలిచిండా, నిలిచిండా? ఇలా నిలిచినా గెలిచినా మీరు అప్పుడు 87 రోజు, ఇప్పుడు తెలంగాణ చూస్తున్నది రాకేష్ రెడ్డి ఊరు ఏం చేస్తుందని. కాబట్టి ఎవరు ఎక్క తక్కువ అయినా కానీ నాకేం ప్రాబ్లం లేదు. పిలువను ఎవరన్నా, ఇంతమంది పేర్లు పెట్టి పిలువను, అరసలు పెట్టి పిలువను, ఎవరన్నా పిలువను చూస్తా. అంకాపూర్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళని పిలువను, నేనే కాదు. అట్లా కూడా నేనే కాదు, ఊళ్ళో పుట్టిన ఒకరు. కాబట్టి ప్రతి ఇంట్లో నాకు బంధం ఉంది, ప్రతి ఇంట్లో అనుబంధం ఉంది. కాబట్టి దయచేసి మీ అన్నదమ్ములు అడుగుతున్నా, మీ ఇంట్లో పుట్టిన బిడ్డలు అడుగుతున్నా, ఈ ఊరు నాది, మీ కుటుంబాలు నాయి. దయచేసి ఏ రాత్రి 5 సంవత్సరాలకి ఏ అవసరం వచ్చినా ఖాళీ రోడ్డు చాలు, ఏ పని కావాలన్నా పని చేసి పెట్టే బాధ్యత నాది. సర్పంచ్ ప్రతి ఒక్కరు చిన్న పోస్టు నమ్ముకుంటే సర్పంచ్లు ఇవన్నీ 100 మంది సర్పంచ్లకు పెద్ద నేను. 5,000 కోట్లు వస్తాయి నాకు. 5,000 కోట్లలో మీ బిడ్డలకు కానీ ఉద్యోగాలు కానీ ఏమన్నా అడిగి నేను తెలిసింది ఏమన్నా చెప్పింది మాట 100% అబద్ధమైతే ఏమైనా చదువుకున్నాను అడగండి. ఈరోజు నా గురించి నాకు ఎప్పుడు ఇంకా అవసరం లేదు, మీకు చెప్పే అవసరం లేదు, వేరే ఊళ్ళో చెప్పడమా బయట చెప్పడం అవసరం కానీ ఊర్లో నేను చెప్పే అవసరం లేదు. దయచేసి ఎవరు వచ్చిన ఊరండి, ఇంతకుముందు ఎట్లా ఊ అన్నారు అట్లనే ఊ అనండి అంతే. అంటే లేకపోతే మళ్ళీ కొద్దిగా కాపులు పగబడతారు, మళ్ళీ బదనాం చేస్తారు, అక్కడ ఊ అన్నారు ఆనరు, మళ్ళీ సార్ ఏం చేయాలి? దేవుడు ఉన్నారు, ధర్మం ఉండాలా, ఇవన్నీ ఉండాలా, రేపు ఇల్లు రావాలా, ఇవన్నీ రావాలా అంటే మీ బిడ్డ రాకేష్ రెడ్డి గౌరవం ఉండాలా. దయచేసి మళ్ళీ ఒకసారి అందరూ గృహ గుర్తు 13 నాడు ఓటేసి పొద్దున 7 గంటలకు లేవండి, ఎండలు ఎక్కువ పెరుగుతున్నాయి. 7 గంటలకి లేచి ఎట్లా రాముడు అక్షంతలు వచ్చినాయి, ఎండలకు వచ్చినాయా?
వచ్చినాయి, వచ్చినాయి.
వచ్చినాయి అక్క. ఎట్లయితే అక్షంతలు వచ్చినాయి చూసారా? బాలరాముడు ఎట్లుంటాడు, ఎంత అందంగా ఉంటాడు. ఏంది? పూట పూట రాజకీయాలు సాగలేకపోతున్నారు. సల్ల పూట ఓటేసుకొని మంచిగా మంచిగా కమలం చేసుకోండి. మిమ్మల్ని తయారయ్యారు. కాబట్టి పలుదోన కొడుకు, గంగారం కొడుకు తలెత్తుకుంటే మీ ఆశీర్వాదం, మీ ఆయుష్ అవసరం. వేరే ఊర్లలో 4 ఓట్లు అటు ఇటు పడ్డా ఏం కాదు, కానీ అంకాపూర్ మీద ప్రతి ఒక్కరి దృష్టి ఉన్నది.
వెన్నుపోటు రాకేష్ రెడ్డి ఎట్లా నా వాళ్ళతో కానీ వీళ్ళందరూ మీ బిడ్డ ఇట్లా ఎట్లున్న తెలంగాణ సొమ్ము ఎట్లా మాట్లాడుతున్న పేదల గురించి మీ మళ్ళొక్కసారి మీ ఆశీస్సులు ఇచ్చి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేసి ధర్మపురి అరవింద్ గారిని ఎంపీగా గెలిపించి మీకు ఏది కావాలంటే ఆ పనికి నా దగ్గరికి రండి. సరేనా? బోలో భారత్ మాత.
మీరు రాజస్థాన్కి వెళ్ళి వచ్చిండ్రు. దామోదర్జీ అగర్వాల్ అని వారు కూడా అక్కడ ఎంపీగా పోటీ చేసిండ్రు. ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు అయిపోయిన వెంటనే మన నిజామాబాద్ పార్లమెంట్కి ఇన్ఛార్జ్గా వచ్చిండ్రు. వారు 6 లక్షల మెజార్టీతో గెలుస్తారు అక్కడ. అంత పెద్ద మనిషి. ఇక్కడ మేము ప్రోగ్రామ్ ఉన్నదంటే వారు కూడా ఇక్కడికి వచ్చిండ్రు. వారిని కూడా ఒక నిమిషం మాట్లాడి, आप जी एक मिनट बात करके चले जाओ।
నమస్కారం, నమస్కారం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. राकेश रेड्डी जी ने भी कुछ बोला।
मेरा गांव है सब, ये सब मेरे पाले लोग हैं, मैं यहीं पर।
ओके, ओके, आपको पाले सो इनका बात मानने का, कमल के फूल पर वोट देने का और एमपी को जिताकर नरेंद्र मोदी जैसे महामानव को वापस प्राइम मिनिस्टर बनाने के लिए आपसे प्रार्थना करता हूं, निवेदन करता हूं, वोट फॉर कमल। धन्यवाद।